Hi friends, welcome to our channel Telugu Info Media. పరమశివుని జ్యోతిర్లింగాల్లో 8వది జాగేశ్వర్ ఆలయం. మరి ఉత్తరాఖండ్ని ల్యాండ్ ఆఫ్ గాడ్స్గా వర్ణిస్తారు. అల్మోరా డిస్టిక్ ఉత్తరాఖండ్లో జాగేశ్వర్ ఆలయం ఉంది. ఇక్కడ మొత్తం 124 ఆలయాలు కలిసి సమూహంగా ఉంటాయి. అందుకే ఈ ప్రాంతాన్ని టెంపుల్ సిటీ అంటారు. హిందువుల యొక్క నమ్మకం ప్రకారం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని భావిస్తారు. విష్ణుమూర్తి ప్రతిష్ఠించిన జ్యోతిర్లింగాల్లో దీనిని 8వ జ్యోతిర్లింగం అని భక్తుల నమ్మకం. ఇది దారుకా అనే అడవి మధ్యలో ఉంటుంది. ఆది శంకరాచార్యుల వారు వ్రాసిన ద్వాదశ జ్యోతిర్లింగ శ్లోకంలో నాగేశ దారుకావనే అనే శ్లోకం ఇందుకు నిదర్శనం. ఇది 8వ జ్యోతిర్లింగం. ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు అనే ఖచ్చితమైన ఆధారాలు ఏమీ లేవు. 8వ శతాబ్దంలో నిర్మించి ఉండవచ్చని భావిస్తారు. కేదార్నాథ్కి వెళ్ళడానికి ముందు ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించారట. జాగేశ్వర్ ఆలయం ప్రక్కన ఉండే శ్మశానంలో పూర్వం చాంద్ రాజుల యొక్క భార్యలు సతీ సాగనం చేసేవారట. ఈ ఆలయానికి సమీపంలో కోటిలింగాల ఆలయం అనే ప్రాంతంలో పరమశివుడు ధ్యానం చేసుకునేవాడని భావిస్తారు. ఈ ఆలయం బయట నంది, స్కంది అనే ద్వారపాలకులు ఉంటారు. ఇక్కడ శివలింగం రెండు భాగాలుగా ఉంటుంది. ఒక భాగం పరమశివుడిగా, మరొక భాగం పార్వతీదేవిగా భావిస్తారు. ఇక్కడ అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. శ్రీ మహామృత్యుంజయ్ దేవ్ ఆలయం అతిపెద్ద శివాలయం. జ్ఞానేశ్వర్ ఆలయం పక్కనే ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించిన వారికి, ఇక్కడ మృత్యుంజయ మంత్రాన్ని జపించిన వారికి అన్ని రకాల మృత్యుగండాలు, భయాలు తొలగిపోతాయి అని భావిస్తారు. ఇక్కడ స్వామివారు త్రినేత్రుడిగా దర్శనం ఇస్తారు. శివలింగం అనే పర్వత శిఖరం శివుని లింగం ఆకారంలో ఉంటుంది. గంగోత్రి యొక్క పర్వత శిఖరాలలో అత్యంత ఎత్తైన శిఖరం ఇది. సముద్ర మట్టానికి 21,467 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఉత్తరాఖండ్కి 6 కిలోమీటర్ల దూరంలో లింగాకారంలో మరియు గోముఖ ఆకారంలో కనిపిస్తుంది. ఇక్కడ నుండే భాగీరథ నది పుట్టిందని భావిస్తారు. శివలింగం పర్వత శిఖరాన్ని మహాదేవ్కా లింగ్ అని అక్కడి వారు భావిస్తారు. కేదార్నాథ్ ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. అత్యంత ఎత్తైన హిమాలయ పర్వత ప్రాంతాల్లో రుద్రశ్రేణులలో ఉంది. వేల సంవత్సరాల నాటిది ఈ ఆలయం. హిందువుల యొక్క ముఖ్య పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ్ జిల్లాలో ఉంది. కేదార్నాథ్ సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో మందాకిని నది పైభాగంలో మంచు కొండల మధ్య ఉంది. శివభక్తుల యొక్క ముఖ్య పుణ్యక్షేత్రం. కేదార్నాథ్ గర్వాల్ కొండల పైభాగంలో ఉంటుంది.
ప్రతికూల వాతావరణం కారణంగా అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు ఈ గుడిని తెరిచి ఉంచుతారు. ప్రతిష్ఠించిన శివలింగం యొక్క ఆధారాలు ఏమీ లేవు. ఈ గుడిని ఆది శంకరాచార్యుల వారు నిర్మించినట్లు భక్తులు నమ్ముతారు. గుడి వెనుక భాగంలో ఆది శంకరాచార్యుల వారి యొక్క సమాధి ఉంది. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్లను చార్ధామ్గా వ్యవహరిస్తారు. గర్భగుడిలో ఈశ్వరుడు స్వయంగా స్వయంభూగా దర్శనం ఇస్తాడు. పాండవులు కుంతీదేవితో కలిసి ఈ ఆలయంలో పూజలు నిర్వహించారని, అందుకే వారి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయని భావిస్తారు. ఆలయం పర్వత శిఖరాగ్రంలో ఉంటుంది. కావున ఏ సమయంలో అయినా వర్షం, హిమపాతం కురవవచ్చు. పచ్చటి ప్రకృతిలో లోయలు, జలపాతాలతో ఎంతో అందంగా ఉంటుంది. మరి అంతే ప్రమాదకరం కూడా ఈ ప్రయాణం. ఈ మార్గంలో గంటకి 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణం చేయలేం. ఎందుకంటే ఒకవైపు కొండ, మరోవైపు 1000 మీటర్ల లోతుల్లో లోయ. కిందికి చూస్తే భయంతో చెమటలు పట్టడం ఖాయం. మరి ఈ ప్రయాణం నిజంగా కైలాసంలో పరమశివుని దర్శించడానికి వెళ్తున్నామా అనేంత ఆనందంగా, భయంగా కూడా ఉంటుంది. ఇప్పుడు ధారీదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా భావిస్తారు. దేవి భాగవతం ప్రకారం అష్టాదశ శక్తిపీఠాల్లో దీనిని కూడా ఒక శక్తిపీఠంగా భావిస్తారు భక్తులు. ఉత్తరాఖండ్లోని గర్వాల్ అనే ప్రాంతంలో అలకానంద నది ఒడ్డున ఉంది. అక్కడి వారి నమ్మకం ప్రకారం ఈ ఆలయంలోని విగ్రహం రోజులో ఉదయం చిన్న అమ్మాయిగా, మధ్యాహ్నం యువతిగా, రాత్రికి వృద్ధురాలి రూపంగా మారుతుందని భావిస్తారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం సగభాగం మాత్రమే ఉంటుంది. మిగతా సగభాగం కాళీమఠ్లో ఉంటుంది. ఈ ఆలయం శ్రీనగర్కి బద్రీనాథ్ హైవేకి మధ్యలో శ్రీనగర్కి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దారీదేవిని చార్ధామ్ని రక్షించే దేవిగా భావిస్తారు. అక్కడ ప్రాజెక్టు కోసం అమ్మవారి మూల విగ్రహాన్ని తొలగించిన కొన్ని గంటల్లోనే ఉత్తరాఖండ్ ప్రాంతంలో భయంకరమైన జలప్రలయానికి గురి అయింది 2013లో. అమ్మవారి ఆగ్రహానికి ప్రతీకగా నిలిచింది ఈ సంఘటన. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So friends, if you like this video, please subscribe our channel. Don't forget to subscribe. Please like, share and comment. Thanks for watching.